నా పేరు గీత అండి. మేళ్లచెరువు గీత లక్ష్మీకుమారి. మాది కోదాడండి, సూర్యాపేట డిస్టిక్. మాది అంటే ఉమ్మడి కుటుంబము. ఉమ్మడి కుటుంబం నుంచి మాకు పూర్వం నుంచి ఆస్తి ఉంది. అంటే వారసత్వపు ఆస్తి. వారసత్వపు ఆస్తిని ఏం చేశారంటే మా అత్తయ్య గారు, మా మామయ్య గారు చనిపోయిన తర్వాత మా వారు పెద్ద వారసుడు. ఆయన కొద్దిగా అమాయకుడు. అందువల్ల ఆయన్ని పక్కన పెట్టేసి మాకు రాబడిన ఆస్తి కూడా కొంత మా మరిది వాళ్ళు రిజిస్ట్రేషన్ చేపించుకున్నారు. మా ఆడపడుచులు, మా మరుదులు ముగ్గురు, ఆరుగురు కుటుంబ సభ్యులైతే ఐదుగురే ఉన్నామని చెప్పేసి రిజిస్ట్రార్ని మేనేజ్ చేసి, కోదాడ రిజిస్ట్రార్ని మేనేజ్ చేసి తప్పుడుగా దొంగ రిజిస్ట్రేషన్ చేపించుకున్నారండి. దొంగ రిజిస్ట్రేషన్ చేపించుకున్నారు. ఇదంతా కూడా 2019లో జరిగింది. 2019 నుంచి మేము అడుగుతూనే ఉన్నాము, మా ఆస్తి మాకు రిజిస్ట్రేషన్ చేయడానికి రండి అని. వాళ్ళేమంటున్నారంటే డాక్యుమెంట్ రెడీ చేపించుకోండి అని చెప్పేసి డాక్యుమెంట్ రైటర్ దగ్గర మాకు ఏదైతే వస్తుందో వారసత్వ హక్కులాగా మా వారికి అవన్నీ కూడా రాపిచ్చి అన్నీ చేసి రెడీగా ఉంచుతున్నారు డాక్యుమెంట్. కానీ రిజిస్ట్రేషన్ చేయడానికి రమ్మన్న సమయంలో మాత్రం రావట్లేదు. ఏలికేస్తే కాలికి, కాలికేస్తే ఏలికి అని అట్లా చేస్తా చేస్తా 2024, రేపు 2025 ఫిబ్రవరి వస్తే 6 సంవత్సరాలండి. మమ్మల్ని నానా నరకం పెడుతున్నారు. నాకు చదువుకుండే ఆడపిల్ల ఉంది, చదువు అయిపోవాలి, పెళ్లి చేయాలి, మాకు సొంత ఇల్లు లేదు, మేము చాలా కష్టాలు పడుతున్నాము. మాకు ఈ 2019లో మా కరోనా కూడా వచ్చింది. నాకైతే లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చింది సెకండ్ వేవ్లో. ఇవన్నీ టెన్షన్లు, ఈ ఫైనాన్షియల్ ఇబ్బందులు, వీటన్నిటి మూలాన నాకు ఈ మధ్యకాలంలో చెస్ట్ పెయిన్ కూడా వచ్చింది. అసలు ఏ టైం ఎట్లాంటిదో అని ఈ భయము ఉంది. ఓ పక్క ఎదిగిన ఆడపిల్ల ఉంది, సొంత ఇల్లు లేదు. వాళ్ళు మాత్రం వాళ్ళ పిల్లల్ని రిజిస్ట్రేషన్ చేయించుకొని అమ్ముకొని వాళ్ళ పిల్లల్ని విదేశాలలో చదివించుకుంటున్నారు. మాకు మాత్రం ఇంత ఇబ్బంది పెడుతున్నారు.
ఏం చెప్పారు మినిస్టర్ గారు కలిసారా?
దాని పొంగులేటి శ్రీనివాస్ గారు రెవెన్యూ మినిస్టర్ కదా, తన దగ్గర మా ప్రాబ్లం వ్యక్తపరిచాము. తను సూర్యాపేట కలెక్టర్ గారికి అని రాసిచ్చారు. అది తీసుకొని వెళ్ళండి అమ్మా, అక్కడ మీ పని అంటే మీకున్న ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని చెప్పారు. మేము ఇక్కడికి వచ్చినందువల్ల ఈ మా ప్రాబ్లం ఉన్నది కదా, ఇది కొంచెం క్లియర్ అయిపోయి మాకు రావాల్సిన ఆస్తి నా భర్త పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోతే చాలా ఇంకా thanks అండి. ఇంకా
ఇప్పుడు మీకు ఇల్లు రాలేదంటున్నారు కదా, మీరు గతంలో డబుల్ బెడ్రూమ్ అప్లై చేశారా?
డబుల్ బెడ్రూమ్ అంటే అప్లై చేసాం, కానీ ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడు వచ్చిందైతే మాత్రం మాకు రాబడిన ఆస్తి కోసం వచ్చామండి. మొన్న ఇది పెట్టారు కదా 6 పథకాలది, అందులో ఒక కరెంట్ ఒక్కటే వస్తుంది కానీ ఇంకేం రావట్లేదండి.
ఆ పథకాలు వచ్చాయా? ఫ్రీ వచ్చింది, ఇంకేం రాలేదు.
గ్యాస్ కూడా రావట్లేదు. మాకు అసలు ఏది రాలేదు. మాకు ఒక 150 గజాల స్థలం ఉంది, దానికైనా మనీ ఇస్తే కనుక కట్టుకుందామని చూస్తున్నాము. సరే ఇది కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బుధవారం వచ్చి ఆ పని కూడా ఏమన్నా చేసి పెడతారేమో అని చూస్తున్నామండి.
ఎట్లా ఉంది రేవంత్ ప్రభుత్వం బాగుందా?
అంటే అండి ఇప్పటి వరకైతే మేము ప్రభుత్వానికి కామెంట్, కాంప్లిమెంట్ ఏం చెయ్యలేము. ఎందుకు చేయలేము అంటే ఎవరినైనా కొంత మన ఇంట్లో వాళ్ళనైనా కొంత టైం అయితే ఇవ్వాలి కాబట్టి మనం అప్పుడే కామెంట్ దాకా ఏం లేదు. అట్లా అని కాంప్లిమెంట్ అని కూడా చెప్పలేము. కాకపోతే అక్రమ కట్టడాలు, కూల్చివేతలు అన్నప్పుడు ఇది కూడా అక్రమంగా చేసుకున్న రిజిస్ట్రేషనే కాబట్టి మాకు కొద్దిగా ఇది కూడా ఏమన్నా మా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతదని ఆ ఉద్దేశంతో మేము వచ్చినామండి.
కేసీఆర్ పాలన ఎట్లా ఉండే గతంలో? కేసీఆర్ మంచిగా చేసిండా?
గతంలో అంటే మాకు ఏ విధమైన అంటే బెనిఫిట్స్ గనుక అయితే ఏం రాలేదు. అసలు మేము అప్లై చేసింది కూడా అప్లికేషన్ తీసుకొని పక్కన పెట్టారేమో గానీ, మేము అప్పుడు కూడా మా వారు ఇన్నోసెంట్ అండి, అమాయకుడు. సైకలాజికల్‌గా ప్రాబ్లమ్ ఉంది. మేము పెట్టిందే ఒకటి పెన్షన్ కోసం పెట్టినాం. అది కూడా రాలేదు. అప్పుడు కూడా రాలేదు. ఇప్పుడు కూడా మేము అప్లై చేసినాం గానీ, దాని గురించి కూడా ఏం రాలేదండి. ఇప్పుడు మానసిక వికలాంగులకి ఉంటది కదా పెన్షను. అది సదరన్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసినాం. కేసీఆర్ ఉన్నప్పుడు 2 సార్లు ఉన్నప్పుడు 2 సార్లు అప్లై చేసినాం. అంటే 10 సంవత్సరాలు ఆయన ఉన్నారు గానీ, మేము ఓటేసినాం గానీ ఏం రాలేదు. ఇప్పుడు రేవంత్ గారికి కూడా చేసినాం. ఇప్పుడైనా మాకు కొద్దిగా అనుకున్నది జరగాలని కోరుకుంటున్నామండి.